భక్తి సాధనలో నిలవలేక పడతా లెగుస్తా పడతా లెగుస్తా వాళ్ళ వాళ్ళే తిట్టుకుంటా ఉంటారు. తూ నా బతుకు పాడుగాను, నాలుగు రోజులు కాస్త నికరంగా భక్తి చేస్తే ఐదో రోజు టపీమని పడుతున్నాను, నా నోరు జారటమో, ఈ కాలు జారటమో, ఆ చెయ్యి జారటమో, ఏదో ఒకటి జారి వస్తున్నాను నేను, నా బతుకంతా ఇంతే తెల్లారిపోతుంది, నేను మారి చచ్చేటట్టే లేదు అసలు నా బతుకు అని ఆత్మీయ ఏం లేదా ఇట్లాంటి ఆలోచనలు రావా? ఆత్మీయ జీవితంలో స్థిరత్వాన్ని కోల్పోయి నాలుగు రోజులకి మూడు రోజులకి పడతా లెగుస్తా వీళ్ళు ఆత్మీయ సమస్యతో బాధపడుతుంటారు. ఇట్లా ఉండొద్దని దేవుని వాక్యంలో ఉంది. నేనేమో నాలుగు రోజులు నికరంగా ఉంటే ఐదో రోజు మళ్ళీ అట్లనే చేస్తున్నాను, ఉపవాసాలు సరిగా ఉండలేదు, ప్రార్థన సరిగా చేయట్లేదు, వాక్యం చదవట్లేదు, అసలు భక్తిలో కరెక్ట్గా నిలబడట్లేదు, అసలు నేను పరలోకం పోతానో లేదో, రాకుండా ఎత్తబడతానో లేదో, ఏందో అసలు నా భక్తి సాధన ఏందో, అసలు నా సిద్ధపాటే దరిద్రంగా ఉంది, అసలు నా భక్తే సరైంది కాదు అని తమ ఆత్మీయ స్థితిని గురించి కుంచుకుపోతా, కుమిలిపోతా, భయపడతా కొంతమంది ఆ సమస్యతో ఉంటారు. నేను చెప్తున్నాను, శరీర విధమైన సమస్యలైనా, మానసిక పరమైన ఒత్తిళ్ళైనా, ఆత్మీయ సమస్యలైనా ఈ మూడింటిని ఆయన డీల్ చేయగలడా లేదా? చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏమైనా ఉందా? పెద్దగా చెప్పండి. మరి లేనప్పుడు ఎందుకు గందరగోళం అవ్వాలి? మీకు చెప్తున్నానండి, మీకు కూడా చెప్తున్నాను. ఎందుకు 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 ఎందుకు? దేవుని శక్తిని సంశయించినందున, సందేహించినందున మనం అశాంతిలో, ఆవేదనలో బ్రతుకుతున్నాం. తొందరపాటు అడుగులు వేసి తొందరపాటు నిర్ణయాలు చేస్తున్నాం. అలా వద్దు, అలా వద్దు. దేవుడు మన మూడు విధములైన సమస్యలకు చాలినవాడు, సమాధానం ఇయ్యగలుగుటకు శక్తి గలవాడు. ఒకవేళ కొన్ని రకాల కీడుల్లాగా, కొన్ని రకాల సమస్యల్లాగా మన మీదికి వచ్చినవి కూడా ఆయన మనకు అనుకూలంగా, మనకు మేలుకరంగా మార్చగలడా, మార్చలేడా? ఎంతమంది నమ్ముతారు? రైట్, మార్చగలడు అని నమ్మినప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు. దేవుడు సంతోషిస్తాడు. పెను తుఫానులో సైతము, పెను తుఫాను లాంటి సుడిగాలు లాంటి శోధనల్లో సైతము చిరునవ్వులు చిందిస్తూ దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకుంటే దేవుడు రెండు జరిగిస్తాడు. ఒకటి, దేవుడు సంతోషిస్తాడు. రెండవది, నీ విశ్వాసము చొప్పున నీవు అనుకున్నట్లే నీ పట్ల దేవుడు ఘనమైన కార్యాలు జరిగిస్తాడు. కానీ కానీ మైండ్ దగ్గర పెట్టుకొనినండి, మనం అలాగా అనుకూలంగా, దేవునికి అనుకూలంగా మనం ఆలోచనలు చేయకుండా, దేవునికి అనుకూలంగా విశ్వాసంతో మనం మాట్లాడకుండా తరచుగా మనం శోధించబడతాం. అదే వాడు మన మీద వేసే అగ్ని బాణాల అపవాది. వాడు వేసే బాణాలన్నీ కూడా మనలో డౌట్లు మొలిపిస్తూ ఉంటాయి. అన్ని వ్యతిరేకంగా దేవుని శక్తిని సంశయించేటట్టుగా, దేవుని శక్తిని అనుమానించేటట్టుగా ఆలోచించే విధంగా, ప్రయత్ మనం ప్రవర్తించే విధంగా, ప్రయత్నించే విధంగా వాడు మనల్ని శోధిస్తాడు.
ఇదైతే ఖచ్చితంగా మనకు ఎదురైద్ది. కానీ నేను చెప్తున్నాను, మనం వాడు వేసే అగ్ని బాణాలను లక్ష్య పెడదామా, లేకపోతే దేవుని అందలి స్థిర విశ్వాసాన్ని గట్టిగా చేపడదామా? మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసము కాపాడుకుంటే నీకు మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండు పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో. కాబట్టి మొదటి విషయం గుర్తుపెట్టుకోండి, దేవుని శక్తిని సంశయించేటట్టు, అనుమానించేటట్టు మన పరిస్థితులను గుప్పించి మన మీదకి వాడు అగ్ని బాణాలను వదులుతా ఉంటాడు. అది డైలీ వాడు చేసే పని. కానీ మన నోట ఏముండాలి? నా దేవుడు ఎల్షద్దాయ్. చెప్పండి, నా దేవుడు అంటే ఎవరో? సర్వశక్తి గల దేవుడు. రెండో మాట ఏముంది? ఆయనకు అసాధ్యమైనది ఏది? మరి అసాధ్యమైనది ఏమీ లేకపోతే మరి ఇప్పుడు ఇన్ని కీడుల్లో పడ్డావు కదా, ఇవన్నీ రాకుండా ఆపొచ్చు కదా అంటారు. పక్కన పక్కన ఉంటారు కదా, పక్కన ఉంటారు కదా వాళ్ళు అంటుంటారు. అంటే మీ పక్కన ఉన్నవాళ్ళు కాదు, మీరు శోధనలో ఉన్నప్పుడు మీ పక్కన చేరతారు. ఏబు భార్య లాంటి వాళ్ళు. వాళ్ళల్లో సాతాను దూరాడు, వాళ్ళల్లో సాతాను పనిచేస్తున్నాడు అన్న సంగతి మనకు తెలియదు. వాళ్ళు మాట్లాడుతుంటారు, అంతగా దేవుడు ఉంటే, అంతగా సహాయం చేసేవాడైతే ఈ కీడు ఎందుకు వచ్చింది, ఈ సమస్య ఎందుకు వచ్చింది, ఇది రాకుండా ఆపలేకపోయాడా అంటుంటారు. విశ్వాసులమైన మనకి ఏదన్నా రాని, మన చుట్టూ ఉండే అన్యులు ముందొచ్చి వాడే డైలాగ్ ఏంటో తెలుసా? ఏం చేస్తున్నాడు నీ దేవుడని. మన చుట్టూ ఉండేటువంటి అవిశ్వాసులు ఫస్ట్ వచ్చి డైలాగ్ వేసే డైలాగ్ ఏంటో తెలుసా? మన దగ్గరకు వచ్చి నీ దేవుడు ఎందుకని కాపాడలేదు, అందుకే చర్చికి వెళ్ళొద్దు అంటున్నాను అంటాడు. ఏదన్నా జరగని వాడు అడిదిప్పి ఇడిదిప్పి తీసుకొచ్చి నువ్వు చర్చికి పోతున్నావు అందుకే జరుగుతుంది అంటాడు. పాపం వాడి తప్పు కాదు అది, వాడిని శోధిస్తున్న దురాత్మ ఆ పని చేస్తుంది వాడిని. ఏదన్నా జరగని, ఆఖరికి వాడు బైకు పిచ్చి పిచ్చిగా నడిపి మొహం పగల కొట్టుకుని వచ్చి కూడా నా మొహం ఎందుకు పగిలిందో తెలుసా, నువ్వు చర్చికి పోతుంటే పగిలింది అంటాడు. అరే నువ్వు రోడ్డు మీద మిడివేలంగా పోయి నువ్వు హెల్మెట్ పెట్టుకోకుండా పోయి తల పగల కొట్టుకొని మొహం పగల కొట్టుకొని వస్తే నేను చర్చికి పోవటం నీ మొహం పగలటం సంబంధం ఏముందని నువ్వు అడిగితే కూడా ఊరుకోడు. కాదు అది అంతే, నువ్వు చర్చికి పోతున్నావు అందుకే నా నెత్తి పగిలింది నా మొహం పగిలింది అంటాడు. పాపం వాడిది కాదు ఆ తప్పు, వానిలో ఉండి శోధిస్తున్న దురాత్మ తప్పు అది. అది చేస్తుంది ఆ పని. కొన్ని రకాల కీడులు శోధనలు నీ మీదకి వచ్చినప్పుడు నీతో ఉన్నవాళ్ళు లేదా నీ మనసే నిన్ను అడిగిద్ది, నిజంగా దేవుడు తోడై ఉంటే అసలు ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగకపోతే బాగుండు కదా, ఏం అరచేయి అడ్డుపెట్టి కాపాడలేకపోయాడా, ఏదో అనుకుంటున్నావు కానీ దేవుడు అంతా ఇంత అని అంతా నీ భ్రమ అనిపిస్తాడు. అప్పుడు నీ డైలాగ్ ఏంది? పక్క వాళ్ళు ఆ మాట అన్నా లేకపోతే నీ మనసే నీతో ఆ మాట అన్నా నీ డైలాగ్ ఏం చెప్పు?
నువ్వైతే ఏమంటావు అక్క? నువ్వైతే ఏమంటావు? మోకాళ్ళుని ఆ మాట అన్నోళ్ళు అటు పోగానే, ప్రభువా నిజమే కదా తండ్రి, మరి నీ దూతల కాపుదలంటివి, నేను నీ విడవని ఎడబాయనంటివి, బైబిల్ నిండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితివి, మరి ఎందుకు రానిచ్చావయ్యా? వాళ్ళు అన్నది నిజమే కదా ప్రభువా అని అడుగుదామా? లేకపోతే ఏమందాం మరి? ఏమందాం? నా లైఫ్ నా వారి లైఫ్, నా జీవితం నా వారి జీవితం నా దేవుడి చేతుల్లో ఉంది. నాకు రెండు తెలుసు, నా దేవునికి తెలియకుండా ఏది జరగదు. నంబర్ వన్, నా దేవుడికి తెలిసి ఒక కీడులాగా నా మీదకి ఒక సమస్య వచ్చింది అంటే ఖచ్చితంగా నాకు ఒక గొప్ప మేలు జరగటానికి అది నాంది. ఏమన్నా అర్థమై చప్పట్లు కొడుతున్నారా, లేకపోతే నా ఆనందం కోసం కొడుతున్నారా? శబాష్ శబాష్ అని మీకు దండం. అసలు ఆల్ నైట్ దేవునికి స్తోత్రం. మీకు అర్థమై కొట్టారా లేకపోతే నా ఆనందం కోసమా? ఏమర్థమైంది? మనం ఏ మాటలు మాట్లాడాలి? మనల్ని శోధించిన అపవాది సిగ్గుపడిపోయేటట్టు మాట్లాడాలి. నాకు ఈ కీడు, నాకు ఈ సమస్య, నాకు ఈ బాధ, నాకు ఈ ఇబ్బంది వచ్చింది అంటే నంబర్ వన్, నా దేవుడికి తెలియకుండా రాలేదు. ఎందుకంటే ఆయన ఒక అద్భుతమైన మాట నాతో మాట్లాడాడు. స్త్రీ తన చంటి పిల్లను మరచునా, తన గర్భమున పుట్టిన పిల్లను కరుణింపక మానునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని నా దేవుడు నాతో మాట్లాడాడు. అది అబద్ధం కాదు, సత్యం. చూడుము, నేను నా అరచేతులలో చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అన్నాడు. అంటే నిరంతరం నీ ప్రాకారములను నిన్ను నేను కాస్తున్నాను, నా దృష్టి నీ మీద ఉంది, నీ ప్రాకారం మీద ఉంది, నీ భద్రత మీద ఉందని నా దేవుడు మాట్లాడాడు. అలాంటి నా దేవుడు, అంతగా నన్ను కాచే దేవుడు ఈ పరిస్థితిని అనుమతించాడు అంటే ఖచ్చితంగా దీని వెనక నా దేవుని బలమైన ప్రణాళిక, బలమైన ఉద్దేశం ఏదో దాగి ఉంది. అనవసరంగా ఏది నా దేవుడు రప్పించడం. గుండె నిండా ఈ విశ్వాసం ఉండాలి. అనవసరంగా నా దేవుడు దేనిని నా జీవితంలో అనుమతించడు. అనవసరంగా ఏదైనా అనుమతించబడింది అంటే అది అవసరమైతేనే అనుమతించబడిద్ది. ఎందుకంటే నా లైఫ్ని ఎప్పుడో నా దేవుని చేతికి అప్పచెప్పుకున్నాను నేను. ఇప్పుడు నా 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 వెహికల్ని నడుపుతుంది నేను కాదు, నా దేవుడు నడుపుతున్నాడు. నడపమని ఎప్పుడో ఆయన చేతికి అప్పచెప్పా. నా బ్రతుకు బండిని, నా బ్రతుకు దోణిను నడిపిస్తున్న నావికుడు, నాయకుడు నా ప్రభు. దేవునికి మహిమ. ఇలాంటి మాట మనం మాట్లాడినప్పుడు ఎంత సంతోషపడతాడో ఆయన.
ఎంత ఆనందపడతాడో. అప్పుడే మనం ఆయనకి ఇష్టలం కాగలుగుతాం. అలా కాకుండా మనం అనుమానపు మాటలు మాట్లాడి మనం కూడా దిగజారిపోయినట్టుగా వ్యవహరిస్తే ఆయన అభ్యంతర పడతాడు, ఇబ్బంది పడతాడు. ఇంకా చెప్పాలంటే నువ్వు అనుకున్నయే జరుగుతాయి. నువ్వు నెగిటివ్గా అనుకున్నవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. అందుకే ఈరోజు మళ్ళీ ఒక్కసారి మిమ్మల్ని ఈ ఈ ఆన్లైన్ ప్రేయర్ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మన ఆలోచనలను జాగ్రత్తగా మర్చుకోవాలి. మన ఆలోచనలను చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయాలి. ఎందుకంటే మన ఆలోచనలను వాడు ప్రభావితం చేస్తాడు. వాడు ప్రభావితం చేస్తాడమ్మా. మనకు మనమే నిప్పు పెట్టుకునే ఆలోచనలు మనకు తెప్పిస్తాడు వాడు. జోక్ కాదు, నిజం. మీకు తెలుసా మన ఆలోచనల వ్యవస్థను వాడు ప్రభావితం చేస్తాడని? కావాలంటే చూడండి, యోహాను సువార్త పదమూడో అధ్యాయం తీసుకో. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఒక్కసారి తీసుకో. మొదటి వచనం నుంచి, లేకపోతే రెండో వచనం నుంచి చదువు.
వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక.
ఆ మాట ఎప్పుడన్నా ఆలోచించారా? ఒక మనిషికి వాడు ఆలోచన పుట్టించడం ఏంటి? ఒక మనిషికి తన ఆలోచనలు తనకు ఉంటాయి కదా. ఇప్పుడు మన ఆలోచనలు మనం చేసుకుంటామా, మనకి ఎవరైనా పుట్టిస్తారా? చెప్పండి. నిద్రపోతున్న గట్టిగా స్తోత్రం చెప్పండి. మెలుగుతున్న వాళ్ళు చెప్పండి. రైట్. మరి చురుగ్గానే ఉన్నారుగా, చెప్పొచ్చుగా. చెప్పండి. ఆలోచనలనే మనకు పుడతాయా లేకపోతే ఎవరన్నా పుట్టిస్తారా? మనకు తెలిసి ఆలోచనలన్నీ మనమే ఆలోచించుకున్నట్టు మన ఫీలింగు. మనం చేసిన పనులన్నీ మనమే సొంత ఆలోచనలు చేసుకొని మనమే చేస్తున్నాం అన్నది మన ఫీలింగు. కానీ రహస్యం ఏంటో తెలుసా? కొన్నిసార్లు మనం చేసుకుంటున్నాం అనుకున్న ఆలోచనల్లో వాడెంటర్ అయ్యి వాడు పుట్టించే ఆలోచనలు కూడా ఉంటాయి. అంతెందుకు, ఇప్పుడు నేను వాక్యం చెబుతున్నా కదా, మీకు దిక్కుమాల ఆలోచనలు కూడా వస్తాయి. శాలేమన్నా అసలు తెల్లగొడ్లు కట్టుకొని ఇంత పర్ఫెక్ట్గా వాక్యం బోధిస్తుంటాడు కదా, అసలు ఏ తప్పు చేయలేదంటావా? అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, ఎప్పుడన్నా ఇలాంటి ఆలోచన వచ్చిందా మీకు? ఇగో షో చేయొద్దు. కనీసం వాళ్ళ ఆవిడని ఒక దెబ్బన్న కొట్టుండడు అంటావా? కనీసం తిట్టనన్నా తిట్టుండడు అంటావా అని ఆలోచన రాదా? అమ్మో మామూలు కాదు మీరు. వస్తాయండి ఎట్లాంటి ఆలోచనలు రావా? ఇగో ఏ ఊరుకో, నేను ఒప్పుకోనట్లా.
అవునా? ఒకవేళ మీకు అలాంటి ఆలోచన వచ్చినా కూడా వెంటనే మీరు ఏం చేస్తారు తెలుసా? ఓ సైతానా అన్నట్టు అంటాడు కాదు, అన్నట్టు అంటాడు కాదు, అన్న మంచోడు, అన్న జాగ్రత్తగానే ఉంటాడు. అది మీ విశ్వాసం, నా మీద మీకున్న ప్రేమను బట్టి. ఏమండి, అలాంటి ఆలోచన ఒకవేళ వచ్చినా దాన్ని వెంటనే అడ్డుకుంటారు. ఆలోచన రాకుండా అయితే ఉండదు. ఇప్పుడు ఒప్పుకుంటారా? ఎంతమంది ఒప్పుకుంటారు? Thank you, కొంతమంది అయినా నా పరువు కాపాడినందుకు. అంటే డౌట్లు వస్తాయి, కానీ మీరు సమాధానం చెప్పుకుంటారు మీ మనసుకి. ఏమని అన్నట్లు అంటాడు కాదులే బా, నేను అయ్యే వినను అన్న దేవుడు, దేవుని సేవకుడు ఆయన అంతే, దేవుడు ఏర్పరచుకున్న పాత్ర అన్నాను. ఏదో చెప్పుకుంటావు నీ మనసుకు నువ్వు. లేకపోతే నన్ను ప్రేమించకపోతే నన్ను ఫాలో అవ్వలేవుగా, ఫాలో అవ్వకపోతే నువ్వు తేడా పడతావుగా. అందుకని నీ మనసుకు నువ్వే చెప్పుకుంటావు. కానీ ఆలోచనలు అయితే వస్తాయి. నేను చెప్తున్నాను, మనకు వచ్చేటువంటి ఆలోచనల్లో దాదాపు సగ భాగం నెగిటివ్ ఫోర్స్ నుంచి వస్తాయి. దీన్ని రాసి పెట్టుకోండి. మన ఆలోచనల్లో సగభాగం వ్యతిరేక శక్తుల నుండి వస్తాయి. ఏందనుకున్నా మరి? నువ్వేమనుకుంటావు? నువ్వే ఆలోచించుకుంటున్నావు అనుకుంటావు. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తా, ఇంట్లో గొడవ అయింది, ఇంట్లో గొడవ అయింది, చిరాకు పుట్టింది, చీ గొడవ ఈ దరిద్రం కన్నా చస్తే పోయిద్ది, ఒక్కసారి చచ్చిపోతే పోయిద్ది, ఎట్ట చావాలి, చస్తే పోయిద్ది అనే ఆలోచన ఎప్పుడైనా మీకు వచ్చిందా? వస్తే చేతులు ఎత్తండి. ఎంతమందికి వచ్చిందో చేతులు ఎత్తండి, అట్లా కదిలించండి చేతులు. ఇదిగో చాలామంది చేతులు ఊపుతా ఉన్నారు. అంటే దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళతో దాదాపు వేల సంఖ్యలోనే వచ్చింది అలాంటి ఆలోచన. ఒకసారి చెప్పండి, నేను చెప్తాను. ఆ తర్వాత ఆ ఆలోచన వచ్చినప్పుడు చస్తే పోయిద్దని ఏదో వచ్చింది ఆలోచన. కొద్దిసేపటి తర్వాత దేవుడు దర్శించి ఏదో నీ మైండ్ని వాక్యం ద్వారానో ఎట్లనో కంట్రోల్ చేశాడు. సడన్గా అప్పుడే ఏదో నా షార్ట్ మెసేజ్ ఏదో వచ్చింది నీకు. నీ కోసం చచ్చిపోయిన వాడు ఒకడు ఉండగా నువ్వు చస్తాను బతుకుతానంటావు, నిద్రమోహం దానా అని ఒక మాట వచ్చింది. నేను అన్నాను నిన్ను అన్నాను అనుకో, చంప చెళ్ళు అన్నట్టు ఉంటుంది, నిషా దిగిద్ది. నిజమేగా, నా కోసం ప్రాణం పెట్టినంతగా నన్ను ప్రేమించిన యేసయ్య ఉంటే, నా ప్రభు నాకుంటే నేను చావటం ఏంది? పిరిగి పంద, దద్దమ్మ, చేతగానోడా అని తిడుతుంటా నేను. చస్తా చావటానికి ఆలోచిస్తున్నావు పిరిగి పంద అంటాను నేను. అప్పుడేం జరిగిద్దంటే చంప చెళ్ళు అనిపించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఆలోచన కదిలిద్ది, కదిలి ఆ అభిప్రాయం మారిపోయింది. ఛీ నిజమే కదా, దద్దమ్మలు కదా చావాలనుకునేది, చేతకానోళ్ళు కదా, నేను పోరాడతా.
చావను అని నీ అభిప్రాయాన్ని నువ్వు మార్చుకుంటావు. బాగా వినండి. అంటే అసలు చావాలన్న ఆలోచన నీకే నీకేమనిపించింది అంటే నాకు నాకే పుట్టిందని నీకు అనిపించింది. కాదు కాదు, నీవు ఆవేశంగా ఉన్నప్పుడు, నీ స్థితిని నీవు మరచిపోయి ఉన్నప్పుడు ఖచ్చితంగా డెవిల్, దురాత్మ దాని ఆలోచనలను నీ మీదకి పంపించింది. ఇది యూదా గురించి రాశాడు ఇక్కడ. ఆయనను అప్పగింపవలనని యూదా హృదయములో సాతాను ఆలోచన పుట్టించను అని ఉంది ఇక్కడ. అపవాది వాని హృదయంలో ఆలోచన పుట్టించాడంట. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటి, మన హృదయం ఏంటి, మన హృదయంలో వాడు ఆలోచనలు పుట్టించటం ఏంటి అంటే అలాంటి అవకాశం ఉందని ఇక్కడ వ్రాయించాడు దేవుడు. అంటే మన ప్రమేయం లేకుండా మరొక వ్యక్తి మనల్ని లీడ్ చేసే విధంగా అవకాశం ఉంది. మన ప్రమేయం లేకుండా వేరే ఆత్మలు మనల్ని బ్యాలెన్స్ చేసే అవకాశం ఉంది అనే ఒక నగ్న సత్యాన్ని యోహాను సువార్త పదమూడులో దేవుడు రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీలో ఎంతమందికి అర్థమవుతుందో, దీన్ని ఎంతమంది తీవ్రంగా తీసుకుంటున్నారో నాకైతే తెలియదు. కానీ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మాత్రం పర్ఫెక్ట్, నేను ఇచ్చే సమాచారం మాత్రం శ్రేష్టమైంది, కీలకమైంది, ముఖ్యమైంది, గుర్తుపెట్టుకోవాల్సింది. దీన్ని టేక్ it ఈజీగా వదిలేశారంటే చాలా లాస్ అవుతారు. తీవ్రంగా తీసుకొని జాగ్రత్త పడ్డారంటే ధన్యులు అవుతారు, కాపాడబడతారు, జయం పొందుతారు.